హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. వరంగల్లో హంటర్ రోడ్లో ఉన్న జూ పార్క్ వచ్చామండి, కాకతీయ జూ పార్క్. మా పిల్లల చిన్నప్పుడు ప్రతి వారం వచ్చేవాళ్ళమండి. ఇప్పుడు చాలా ఏళ్ళైపోతుంది. అయితే ఈ మధ్య టైగర్ వచ్చిందని అని అన్నారు, వైట్ టైగర్ వచ్చిందని. అంతకుముందు ఒకసారి చిరుతపులి వచ్చిందని కూడా అంటే ఒకసారి సరదాగా చూడ్డానికి వచ్చాం. మళ్ళీ వైట్ టైగర్ని చూడ్డానికి వచ్చాం. అన్ని రకాల పక్షులు ఉంటాయండి ఇక్కడ, అన్ని రకాల పక్షులు ఉంటాయి. టాటా నక్షత్ర తాబేలని కొత్తగా వచ్చినాయి, అవి కూడా చాలా బాగున్నాయి. చిన్న చిన్న తాబేల నుంచి పెద్ద తాబేలు దాకా ఉన్నాయి. అన్ని రకాల పక్షులు ఉన్నాయి. నిప్పుకోళ్ళు ఉన్నాయి, ఇంకా జింకలు అవి అయితే చాలా, నెమళ్ళు అయితే పార్కులోనే తిరుగుతున్నాయి, మంచిగా అనిపించినాయి. ఇంకా వాళ్ళు ఎందుకో అసలు లోపలే ఉంచేవారు, మరి ఎందుకు పార్కులో బయట వదిలేశారు. అవి చక్కగా తిరుగుతున్నాయి. ఇంకా ఇవేమో నక్షత్ర తాబేళ్ళు అండి, పైన నక్షత్రాలు చక్కగా కనబడుతున్నాయి. చిన్నపిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారండి ఈ పార్కుకు వస్తే. ఎందుకంటే ఉయ్యాలలు ఉంటాయి, మంచిగా చక్కగా జారుడు బండ జారడానికి ఉంటాయి, అన్నీ ఉంటాయండి ఇక్కడ ఈ పార్కులో. పిల్లలు సాయంత్రం పూట తీసుకొస్తే చక్కగా ఆడుకుంటారు. ఇదిగోండి నక్షత్ర తాబేళ్ళు. నెమళ్ళు అయితే చాలా రకాల నెమళ్ళు ఉన్నాయి, కనీసం ఒక ఇరవై ముప్పై నెమళ్ళు ఉన్నాయండి. పిల్లల్ని చాలామంది పిల్లల్ని తీసుకొని వచ్చారు. ఇంకా వాళ్ళు సరదాగా ఆడుకుంటున్నారు. ఇంకా వీళ్ళ కోసం బాక్సులు పట్టుకొని వచ్చారు పాపం వాళ్ళ తల్లిదండ్రులు. అక్కడ తినిపించుకుంటూ చూపిస్తున్నారు. చాలా సరదాగా అనిపించింది. ఇదిగోండి ఇంకెంత పెద్దగా ఉందో ముసలి. ఇదంతా ముసళ్ళండి ఇక్కడ ఉండేవి. ఇదిగోండి నెమలి తిరుగుతుంది చూసారా, అది చక్కగా పార్కులోనే తిరుగుతుంది. ఇంకా దాన్ని అట్లా వదిలేశారు తిరుగుతుంటే. ఇంకా మేము వెళ్ళే టయానికి వర్షం కూడా సన్నగా పడడం మొదలైంది. ఇది చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. జింకలు దుప్పిలు కూడా చాలా ఉన్నాయండి. ఇది ఒక రకమైన మన తొండ జాతికి చెందింది. ఇగో ఎట్లా తింటున్నాయి చూడండి, ఇవి చక్కగా తింటున్నాయి, మంచిగా వెళ్ళిపోతున్నాయి అటు ఇటు. చిన్న చిన్న తాబేళ్ళు కూడా ఉన్నాయండి, మంచిగా అనిపించింది. ఇంక ఇక్కడి నుంచి ఇక్కడ కోతులు ఉన్నాయండి. అవి చక్కగా ఏదో ఇస్తుందని చెయ్యి జాపేస్తుంది. చక్కగా తినడానికి అక్కడ ఏమి అంబట్లేదు. అయినా పార్కులో అక్కడ రాస్తున్నాయండి ఏం పెట్టకూడదని. ఇంకా అక్కడ కూర్చొని కాసేపు ఈ కోతుల దగ్గర ఆడి అక్కడ నుంచి చుట్టూరు టైగర్ల దగ్గరికి వెళ్ళాము. చాలా సరదాగా అనిపించిందండి. మీరు చూస్తారని నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పక చేయండి. నమస్తే.
లేచి పడుకుంటాను. పని పడుకోకపోయినా తీసాను.